పేరు సి దుల్లయ్య, చిన్నతాండ్రపాడు గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్. సంవత్సరంన్నర క్రితం ఇక్కడ మామిడి మొక్కలు 400 మొక్కలు కదిరి నుంచి తెచ్చాను సార్. కొంచెం ఫస్ట్ లా డెవలప్ కాలేదు, ఇది నాకు అర్థం కాలేదు. చాలా ప్రయత్నం చేశాను. కొంచెం యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే GramaBazaar అని ఇలా ఎవరో వీడియో పెట్టారు మా రైతు సంఘంలో. రైతు సంఘం దాంట్లో నుంచి చూసి ఒకసారి ప్రయత్నం చేస్తామని ఒక 2 లీటర్ వీస ఒక ఎకరం వాడాను ఫస్ట్ లా. చాలా మంచిగా అనిపించింది. తర్వాత మిగతా పొలానికి కూడా వాడాను. అప్పటి నుంచి వేసిన మనం అప్పుడు నిమ్జాబ్ అనే మందు వాడాను. అప్పటి నుంచి మనం ఏదైనా మందు వేస్తే కూడా దానికి పట్టుకుంటుంది, చెట్టు గ్రోత్ వస్తుంది. అంతకుముందు ఈ మందు వేసినా, ఎరువు వేసినా, ఏం వేసినా కానీ చెట్టు అలాగే ఉండేది. ఏరు వస్తా బాగుంటుంది, చెట్టు ఎదుగుదల అనేది మంచిగా ఉంటుంది. ఇది నాకు చాలా నచ్చింది. ఎవరైనా కూడా రైతులు వాడుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇది అంతర పంటలుగా ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు దుల్లయ్య?
2 సంవత్సరాల నుంచి అంతర పంటగా వేస్తున్నాం సార్.
మొదటి సంవత్సరం ఏం వేశారు?
మొదటి సంవత్సరం వేరుశనగ వేసాం.
ఇప్పుడు పత్తి.
పత్తి వేసాం.
ఇంకా ఎన్ని సంవత్సరాలు వేస్తారు?
ఒక్క సంవత్సరం వేస్తాను.